Welcome to Rajaneethi. ప్రముఖ సినిమా హీరో అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇవ్వటం మీద హైదరాబాద్ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం మీద న్యాయవాద వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక్కడ ఇన్సిడెంట్లో, ఈ సంఘటనలో allu arjun ప్రమేయం ఎంత, ఆయన బాధ్యత ఏంటి అనే విషయాలు పక్కన పెడితే, ఎందుకంటే ఆ తొక్కిసలాటలో మహిళ చనిపోవటానికి allu arjun ఒక్కడే బాధ్యుడు కాదు, ఆయన అక్కడికి వెళ్ళాడు కాబట్టి తొక్కిసలాట జరిగింది అంతవరకే. కానీ థియేటర్ సిబ్బంది కావచ్చు, థియేటర్ మేనేజ్మెంట్, అలాగే పోలీసులు, అట్లా వీళ్ళందరి పాత్ర ఉంది, అందరి వైఫల్యం ఉంది అందులో. సరే, అందులో ఒకరు allu arjun, ఆ కేసులో ఆయన A11గా పెట్టారు. అయితే ఈ కేసులో హైకోర్టు ఇచ్చిన తీర్పు న్యాయ సంప్రదాయాలు, ప్రొసీజర్స్కు విరుద్ధంగా ఉంది. దీని మీద విమర్శలు కూడా వస్తున్నాయి. అసలు ముందు దీన్ని లంచ్ మోషన్ కింద తీసుకోవటమే నిబంధనలకు విరుద్ధంగా జరిగింది. సాధారణంగా ఏదైనా ఒక అత్యంత ముఖ్యమైన కేసులో సత్వర న్యాయం కావాలనుకున్నప్పుడు లంచ్ మోషన్ మూవ్ చేస్తారు. ఈ లంచ్ మోషన్ మూవ్ చేయడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. గౌరవ న్యాయమూర్తి గారు బెంచ్ మీదకి వచ్చిన తర్వాత 12:30 లోపు అనుమతి అడగాలి, లంచ్ మోషన్ మూవ్ చేస్తామని చెప్పి అనుమతి అడగాలి. కేసులో ఉండే ప్రయారిటీని బట్టి, ఇంపార్టెన్స్ని బట్టి న్యాయమూర్తి గారు ఆ లంచ్ మోషన్ అలౌ చేయాలా వద్దా అనేది డిసైడ్ చేస్తారు. వన్స్ ఆయన అలౌ చేసిన తర్వాత గవర్నమెంట్ ప్లీడరు సంబంధిత డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వివరాలు తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రిపేర్ అయి ఉండడు. ఇప్పుడు ఎవరైతే ఒక పిటిషనర్ లంచ్ మోషన్ మూవ్ చేస్తాడో ఆయన ఏ డిపార్ట్మెంట్ మీద వేశాడు, సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసు అయితే వెంటనే గవర్నమెంట్ ప్లీడరు సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి వివరాలు తీసుకోవాలి. ఆ జిల్లా ఎస్పీకో డిఎస్పీకో కాల్ చేయటం, ఆ కేసు వివరాలు తీసుకోవటం. ఎందుకంటే ఎప్పుడో వచ్చే కేసు మరి కాసేపట్లో వస్తుంది కాబట్టి హీరింగ్కి ఆయన వివరాలు తెలుసుకోవాలి కాబట్టి వివరాలు తెప్పించుకుంటాడు అతను గవర్నమెంట్ ప్లీడరు. సో అతనికి గవర్నమెంట్ ప్లీడర్కి ఇన్ఫార్మ్ చేయాలి, గవర్నమెంట్ ప్లీడర్ వివరాలు తెచ్చుకోవాలి, తెప్పించుకోవాలి. ఈ కేసులో ఆ డిపార్ట్మెంట్ వాదన ఏంటో గవర్నమెంట్ ప్లీడర్ వినిపిస్తాడు. సో దీనికి సంబంధించిన విచారణ లంచ్ తర్వాత 2:30కి మొదలవుతుంది. అందుకే దీన్ని లంచ్ మోషన్ అన్నారు. కానీ ఇక్కడ allu arjun అసలు అరెస్ట్ చేసిందే 12:30కి. ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేసరికి 2, 2:30 అయింది. అయితే ఈ లంచ్ మోషను 1 గంట తర్వాత మూవ్ చేశారు వీళ్ళు. దాన్ని గౌరవ హైకోర్టు అలౌ చేసింది. అది నిబంధనలకు విరుద్ధం. పైగా క్వాష్ చేయాలని చెప్పి వీళ్ళు పిటిషన్ వేస్తే ఆ క్వాష్ పిటిషన్ మీద విచారణ జరుగుతున్న సందర్భంలోనే అల్లు అర్జున్ని నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. నాంపల్లి కోర్టు 2 వారాలు రిమాండ్ విధించింది. నాంపల్లి కోర్టు రిమాండ్ విధించిన తర్వాత ఆశ్చర్యకరంగా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. 4 వారాల పాటు allu arjun మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. అసలు ఇక్కడ allu arjun హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేయలా, వేసింది క్వాష్ పిటిషన్. నా మీద అక్రమం, నా మీద పెట్టిన కేసు అక్రమం, దాన్ని కొట్టేయండి కేసునని క్వాష్ పిటిషన్ వేశారు. దాని మీద తీర్పు చెప్పాలి. ఏదైతే పిటిషన్ వేశారో దాని మీద కోర్టు తీర్పు చెప్పాలి. అలా కాకుండా ఆయన క్వాష్ పిటిషన్ వేస్తే ఆయనకు బెయిల్ ఇచ్చారు. పైగా కింది కోర్టు రిమాండ్ చెప్పిన తర్వాత.
వాస్తవంగా కింది కోర్టు రిమాండ్ చెప్పిన తర్వాత బెయిల్ పిటిషన్ వేసుకోండి అని చెప్పాలి, కానీ అలా చెప్పాల గౌరవ న్యాయమూర్తి. అర్నబ్ గోస్వామి కేసును ఉదహరిస్తూ బెయిల్ మంజూరు చేశారు. గతంలో అర్నబ్ గోస్వామి కూడా ఇలాగే జరిగింది. సుప్రీంకోర్టు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఆయనకు బెయిల్ ఇచ్చింది ఇలాగే. సో దాన్ని ఉదహరిస్తూ ఇక్కడ ఈయనకు బెయిల్ ఇచ్చారు. ఈ కేసులో అడుగడుగునా నిబంధనల ఉల్లంఘన జరిగిందని న్యాయవాద వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. గతంలో మనం మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి కేసు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు అప్పుడు కూడా క్వాష్ పిటిషన్ వేశారు. అంటే ఏంటి, ఇదన్నీ తప్పుడు కేసు, దీన్ని కొట్టేయండి అని చెప్పి పిటిషన్ వేస్తే అది కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. వాదోపవాదాలు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సీనియర్ న్యాయవాదులు అటెండ్ అయ్యారు. ఆ సందర్భంగా చంద్రబాబు తరపు న్యాయవాదులు ఎవరైతే నిందితుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసు, సీనియర్ సిటిజన్, ఆయన 50 రోజులుగా జైల్లో ఉంచారు, ఆయన కనీసం బెయిల్ కూడా ఇవ్వలేదు అని చెప్పి వాదించినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు కావాలంటే బెయిల్ పిటిషన్ వేసుకోండి కింది కోర్టులో, ఇది క్వాష్ పిటిషన్, ఇక్కడ బెయిల్ గురించి మాట్లాడొద్దు అని చెప్పింది. సో ఆ తర్వాత హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేసుకున్నారు, కోర్టులో బెయిల్ వచ్చింది. హైకోర్టులో 58 రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చారు. భారత రాజ్యాంగం ప్రకారం న్యాయం అందరికీ సమానం, చట్టం ముందు అందరూ సమానులే. కానీ వాస్తవంగా జరుగుతుంది వేరు. మనిషికి ఒక న్యాయం అమలవుతూ ఉంది. అర్నబ్ గోస్వామికి అల్లు అర్జున్కి ఇచ్చిన ప్రాధాన్యత కోర్టులు సామాన్యులకు ఇస్తున్నాయా అంటే ఇవ్వటం లేదు అని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఒక సామాన్యుడికి ఇంత హుటాహుటిన నిబంధనలు దాటి మరీ బెయిల్ ఇచ్చిన సందర్భాలు ఈ దేశంలో లేవనే చెప్పుకోవాలి. ఈ దేశంలో పతనమవుతున్న అన్ని వ్యవస్థలతో పాటు న్యాయ వ్యవస్థ కూడా ఉందనటానికి ఇలాంటి కేసులను మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇది నిజంగా చాలా బాధాకరం, విషాదకరం.
Like, share and subscribe to Rajaneethi Channel.